బాలికలు సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం జాతీయ బాలికా దినోత్సవం ఏర్పాటు చేయడం ఆనందదాయకమని ఆచార్య మల్లాది నరసింహమూర్తి అన్నారు. అందుకోసం మనమంతా బాలికలకు ఆరోగ్య, విద్యా హక్కులపై సరైన అవగాహన, అవకాశాలు కల్పిస్తూ సమసమాజ నిర్మాణానికి సరైన మార్గదర్శకాలు చూపాలి. మన ప్రభుత్వం మాత్రమే గాక ప్రజలందరూ కూడా బాధ్యతగా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్లాలి.
ఇటువంటి ఆశయాలను మనస్ఫూర్తిగా ప్రోత్సహిస్తూ దేవీపురం గురు పరంపర అమృత కన్యా గురుకులం ను ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం 15 మంది బాలికలను తీర్చిదిద్దుతున్నాం. వీరందరికీ ఈ దిన ప్రాముఖ్యతను పురస్కరించుకుని గురుమాత శ్రీమతి అన్నపూర్ణమ్మ వచ్చిన సాధకుల చేత, ప్రజల చేత ఆ వయసులో ఉన్న పిల్లలందరికీ పంచోపచార పూజ జరిపించారు. ఉచిత బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో ప్రజలకు, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ప్రభాకర్, రమగారులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
నమః శ్రీమాత్రే నమః. నేడు చాలా శుభదినం. ఎందుకయ్యా అంటే జాతీయ బాలికా దినోత్సవం అని ప్రభుత్వం వారు ప్రకటించారు ఇవాటి రోజుని. అందువల్ల మన బాలికలందరినీ కూర్చోబెట్టి ఈ జాతీయ బాలికా దినోత్సవ సందర్భంగా వీళ్ళందరికీ కూడా పూజలు పునస్కారాలు అనేటువంటివి అమ్మవారి తరఫున బాల ముత్తైదువుల కింద వీళ్ళందరూ కూడా పూజలు చేస్తున్నారు. ఇదంతా చాలా అద్భుతమైనటువంటి ప్రాంగణం. బాలికలు అనేటువంటి వాళ్ళని మనం ఎలా తయారు చేయాలి అనేటువంటి విధానంగా మన దేవీపురం నుంచి ఒక 15 మంది బాలికల్ని మాత్రమే తీసుకుని వాళ్ళకు కావలసినటువంటి ఆరోగ్య సదుపాయాలు కానివ్వండి, విద్యా సదుపాయాలు కానివ్వండి, మరి తర్వాత భవిష్యత్తులో కావాల్సినటువంటి వేద మంత్రాలు కానీ, మరి లేకపోతే పూజా విధానం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళకి చిన్నప్పటి నుంచే కనుక నేర్పించినట్టయితే వాళ్ళు చాలా అద్భుతంగా తయారవుతారు అనేటువంటి విధానంగా మన గురువు గారు అమృతా కన్యా గురుకులం అని చెప్పిన ఒకటి స్థాపించారు. ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము కూడా కేవలం 15 మంది బాలికల్ని మాత్రమే తీసుకుంటూ వాళ్ళకి విద్యాబుద్ధులన్నీ నేర్పిస్తూ, అంటే రెగ్యులర్ చదువు ఏదైతే ఉందో ఆ చదువు, అంటే మన ఇంగ్లీష్ చదువు, అలాగే వేద విద్య, దాంతోపాటు సంస్కృతము, ఇలాంటి నాలెడ్జి అంతా కూడా వాళ్ళకి చెప్పాలనేటువంటి విధానంతో భవిష్యత్తు బాగుంటుందని ఈ తీర్మానం చేసి గురువుగారు ఈ సంస్థ అనేటువంటిది ఏర్పాటు చేశారు. ఇక్కడ కేవలం ఆడపిల్లల్ని మాత్రమే తీసుకుంటారు. అది కేవలం ప్రతి సంవత్సరం కూడా 15 మందికి మాత్రమే మించకుండా తీసుకోవడం జరుగుతోంది. వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించడం అనేది జరుగుతోంది. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ చిన్నపిల్లలకే కనుక మనం అన్ని రకాల విద్యలు కనుక చిన్నప్పుడే కనుక నేర్పినట్టయితే వాళ్ళకి భవిష్యత్తు చాలా బాగుంటుంది అనేటువంటి దృక్పథంతో ఈ సంస్థ అనేటువంటిది నడపడం జరుగుతోంది. కాబట్టి ఈ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోక జాల వినాదారి చూపుమా.